హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. ప్రేక్షకులు వీక్షకులకు ధన్యవాదాలు. పదిహేడు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం చెన్నై కోయంబేడు మార్కెట్ వివరాలు ఈరోజు తెలుసుకుందాం. పాల్యం ఇరవై ఐదు రూపాయలు, ఉజాలా పదహైదు రూపాయలు, వరి పది రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ నలభై రూపాయలు, వైట్ బీన్స్ ఇరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, క్యాబేజ్ యాభై కేజీల బస్తా ఐదు వందల రూపాయలు, పొట్లకాయ ఇరవై రూపాయలు, చిల్లీ అరవై రూపాయలు, రెడ్ క్యాబేజ్ ఇరవై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ నలభై రూపాయలు, బజ్జీ ముప్పై రూపాయలు, బెండకాయ ఇరవై రూపాయలు, అల్లం నూట ఇరవై రూపాయలు, దోసకాయ పదహైదు రూపాయలు, బీరకాయ ఇరవై రూపాయలు, ముళ్ళు కాకరకాయ ఇరవై రూపాయలు, పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ పది నుంచి పద్నాలుగు రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా నూట ఎనభై రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా నూట ఇరవై రూపాయలు, గుమ్మిడికాయ పదహైదు రూపాయలు. గమనిక, కోయంబేడు చెన్నై మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే ఇప్పుడు చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంటుంది. ఇది ప్రేక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే వ్యవసాయత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ధన్యవాదాలు. Thank you.
இருபத்தஞ்சு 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 இருபத்தஞ்சு.
இருபது ரூபா, விடையால இருபது ரூபா, விடையால இருபது ரூபா, விடையால இருபது ரூபா தொகை. ஏ விடை இருபது, விடை இருபது, விடை இருபது, விடை.